Mentioned that there is so much written about the Apostle Paul and his ministry in the New Testament
నేను మీతో చెబుతూ వచ్చాను, అపొస్తలుల యొక్క పౌలు ఆయన చేసినటువంటి పరిచర్య ఎంతో ఎక్కువగా క్రొత్త నిబంధన గ్రంథంలో రాయబడింది.
because God has given him as an example how a true servant of God should be.
నిజమైన దైవదాసుడు ఏ రకంగా ఉండాలో అనే దానికి మనకు ఒక మాదిరిగా అపొస్తలుడు పౌలు దేవుడు మనకు చూపించాడు.
Of course, the perfect example is Jesus Christ himself.
ఎటువంటి అనుమానం లేదు, పరిపూర్ణమైన మాదిరి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే.
In Isaiah chapter forty-two,
యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయంలో
uh, there is a prophecy concerning Jesus Christ,
యేసు ప్రభువును గురించినటువంటి ఒక ప్రవచనం ఉంది.
and the first words are, "Behold my servant."
ఇదిగో నా సేవకుడు అనే ఆ మాట చూస్తున్నా.
And in English that means look closely and carefully at my servant.
ఇంగ్లీష్లో ఇట్లాగుంది, నా సేవకుణ్ణి చాలా జాగ్రత్తగా చాలా క్షుణ్ణంగా తేరి చూడుము,
See how I delight in him.
అతని యందు నేను ఎట్లా ఆనందించుచున్నానో చూడు,
I have put my spirit on him.
అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను.
He will not, you know, cry out in anger and all. Verse two.
అతను రెండవ వచనంలో చెప్పినట్లుగా కేకలు వేయడు, అతడు అరువడు,
His voice will not be heard in the street.
వీధులలో అతని కంఠస్వరము వినబడనీయడు.
There are many believers, when they speak in the house in anger, the voice can be heard in the street.
చాలా మంది విశ్వాసులు ఇంట్లోనే మాట్లాడతారు కోపంతో, వీధుల్లో వారి మాటలు వినబడుతుంటాయి.
But not with Jesus.
యేసు ప్రభు వారి కంఠస్వరం అట్లాంటిది కాదు.
When he speaks inside the house, his voice will not be heard outside.
ఆయన ఇంటి లోపల మాట్లాడితే ఆయన కంఠధ్వని స్వరం వీధిలోనికి వినబడదు.
And a bruised reed he will not break, and a dimly burning wick he will not extinguish.
నలిగిన రెల్లును అతడు విరువడు, మకమకలాడుచున్న జనపనార పత్తిని ఆర్పడు.
Look carefully at my servant.
అట్టి నా దాసుడును జాగ్రత్తగా తేరి చూడండి.
And Jesus said, follow me.
యేసుప్రభు అన్నారు, నన్ను మీరు వెంబడించండి.
But some people say, oh, that is too high a standard, we cannot follow him.
కొంతమంది ఏమంటారంటే యేసుక్రీస్తు లాగా నడవడం అంటే ఉన్నతమైనటువంటి స్థాయి, అది మేము సాధించలేము అంటారు.
So, to help them, God has given another example.
అట్లాంటి వారికి సహాయపడడానికి యేసుప్రభు వెంబడించలేకపోతే మరొక మాదిరిని ఉంచుతున్నాను.
Where Paul says in First Corinthians eleven, verse one,
కొరింథీ రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయం మొదటి వచనంలో పౌలు అంటున్నాడు,
you follow me then, just like I follow Christ.
నేను క్రీస్తును వెంబడించుచున్నట్లుగా మీరు నన్ను వెంబడించుడి.
I told you in the Old Testament, they only said, listen to me.
పాత నిబంధన గ్రంథంలో ప్రవక్తలందరూ కూడా నా మాట వినుడి అని మాత్రమే ప్రకటించారు.
But in the New Testament, servant will say, follow me.
క్రొత్త నిబంధనలో ఈ దేవుని యొక్క దాసుడైన పౌలు అంటున్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకునుడి.
Now, some people think That is pride to say, follow me.
కొంతమంది ఏమంటారంటే, పౌలు నన్ను వెం పోలి నడుచుకోండి అంటే గర్వంతో పలికాడి మాటలంటారు.
That's not pride.
అది గర్వం మాటలు కాదు,
It is obedience to Scripture.
లేఖన భాగాలకు విధేయత చూపించుటయే.
Paul said in Philippians three,
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో అపొస్తలుడైన పౌలు అన్నాడు,
second time he says the same thing.
రెండవసారి అదే మాట పలుకుతున్నాడు.
Philippians three seventeen.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
I, I told you I will give you a new Bible
నేను చెప్పాను కదా ముందే, ఇంతకు ముందు చూడని క్రొత్త బైబిల్ మరలా మీకు ఇస్తున్నాను,
because you did not read these verses carefully.
ఎందుకంటే ఈ మాటలు చదివారు కానీ జాగ్రత్తగా మీరు చదవలేదు.
three seventeen.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం పదిహేడవ వచనం.
Brothers, join in following my example.
సహోదరులారా, నేను మీకు మాదిరైన ప్రకారము నడుచుకొనుడి.
And not only me, but look at other people who following the same pattern I walk.
ఇక నన్ను పోలి నడుచుకోవడం మాత్రమే కాదు, నావలే ఇతరులు కూడా నడుస్తున్నారు, వారిని కూడా మాదిరిగా ఎంచుకొనుడి.
Observe, look carefully at those people also.
కనుక వారిని కూడా జాగ్రత్తగా పరిశీలించండి, గమనించండి, గురిపెట్టి చూడుడి.
So who must we look at?
ఎవరిని మనం చూడాలి?
Jesus is in heaven.
యేసుక్రీస్తు పరలోకమందున్నారు.
When he was on the earth,
ఆయన భూమి మీద ఉన్నప్పుడు
he said, I am the light of the world.
యేసు ప్రభు అన్నారు, నేను ఈ లోకమునకు వెలుగై ఉన్నాను.
John nine verse four, he said,
యోహాను సువార్త తొమ్మిదవ అధ్యాయం నాలుగు వచనంలో,
as long as I am in the world, I am the light of the world.
నేను లోకములో ఉన్నంత వరకు లోకమునకు నేను వెలుగునై ఉన్నాను.
When he left the world, that is John nine verse five.
యోహాను సువార్త తొమ్మిది ఐదులో మనం చూస్తున్నాం, ఆయన లోకాన్ని విడిచినప్పుడు
While I, as long as I am in the world, I am the light of the world.
నేను లోకములో ఉన్నంత కాలం నేను లోకమునకు వెలుగునై ఉన్నాను.
John nine five.
లో యోహాను సువార్త తొమ్మిది ఐదు.
But now he's gone to heaven.
ఇప్పుడు ఆయన పరలోకానికి వెళ్ళాడు.
Who is the light of the world now?
ఇప్పుడు ఆయన ఇక్కడ లేడు కాబట్టి లోకంలో వెలుగుగా ఎవరున్నారు?
Matthew five fourteen.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం పద్నాలుగు వచనం, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
You are the light of the world.
మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
So if somebody asks me,
ఎవరైనా నన్ను అడిగితే,
Brother Zach, who is the light of the world?
సహోదరుడు జాక్ ఎవరండి లోకానికి వెలుగు?
I say, me.
నేనంటాను తడుముకోకుండా నేనే.
They'll think I'm a proud man.
నేను అట్లా చెప్పినందుకు వాళ్ళు అనుకుంటారు ఈయన గర్విష్టి అని.
I'm an obedient man.
దేవుని వాక్యానికి విధేయత చూపించే విధేయుడని.
Matthew five fourteen.
మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పద్నాలుగవ వచనం, నేనే కాదు,
And I say, not only me, if you're a disciple of Jesus, you also.
యేసుక్రీస్తు యొక్క శిష్యుడిగా అనుచరుడుగా నువ్వు ఉంటే నువ్వు కూడా లోకానికి వెలుగు.
How many of you have the boldness to say, I am the light of the world?
ఎంతమందికండి నేను లోకమునకు వెలుగయ్యానని చెప్పే ధైర్యము కలిగి ఉన్నారు.
Is that pride?
అది గర్వమా అట్లా చెప్పడం?
If you, if you don't say it, it is disobedience.
అట్లా నువ్వు చెప్పకపోతే, పలకకపోతే అవిధేయత.
The devil keeps your mouth shut saying, no, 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 don't say that.
సాతాను ఎప్పుడు నోరు మూసేసి అట్లా చెప్పకు అంటూ ఉంటాడు.
You, you are only darkness.
నువ్వు ఎప్పుడు చీకటే, యేసు ప్రభు మాత్రమే వెలుగు, నువ్వెప్పుడు చీకటిగా ఉండు.
Jesus is the light. You will always be darkness. I don't believe the lie of the devil.
కనుక ఈ అబద్ధికుడైన అపవాదిని నేను నమ్మను.
Everything God says, he will tell something else.
దేవుడు చెప్పిన ప్రతి మాటకి విరోధంగా ఏదో చెప్తాడు.
That started in Eden. God said something and devil said something else.
అది ఏదెను వనంలో అవ్వ దగ్గర నుంచి ప్రారంభమైంది. అది
And I tell you, ninety-five percent of believers believe the devil more than God.
నేను మీతో చెబుతున్నాను, తొంభై ఐదు మంది శాతం విశ్వాసులు దేవుణ్ణి కాదు దయ్యాన్ని నమ్ముతున్నారు.
God says sin will not rule over you.
దేవుడు అంటున్నాడు, పాపము మీ మీద ప్రభుత్వము చేయదు, కోపము నీ మీద ప్రభుత్వము చేయదు, నేత్రాశ నీ మీద ప్రభుత్వము చేయదు.
Anger will not rule over you. Lust of the eyes will not rule over you. The devil says anger will rule over you.
సాతాను అపవాదంటాడు, కోపం నీ మీద ప్రభుత్వం చేస్తుంది.
You will always lust with your eyes.
ఎల్లప్పుడూ నేత్రాలతో దురాశ నువ్వు కలిగి ఉంటావు.
And ninety-five percent of believers, they say, yes, Satan, you're right.
తొంభై ఐదు మంది శాతం విశ్వాసులు, అవును సాతాను నువ్వు చెప్పింది సరి,
God, what God says will not work in my life.
దేవుడు చెప్పింది నాలో పనిచేయడం లేదు.
Jesus says, you're the light of the world.
యేసు ప్రభు అంటున్నాడు, విశ్వాసులు పట్టుకుని మీరు లోకమునకు వెలుగై ఉన్నారు.
Devil says, devil says, don't say that.
ఇక సాతాను అంటాడు, అట్లా నువ్వు చెప్పకూడదు,
Say, say, I'm only darkness, Jesus is the light of the world.
యేసు ప్రభువే లోకాన్ని వెలుగని చెప్పు, నువ్వు ఎప్పుడు చీకటివని చెప్పు.
And you say, yes, Satan, we'll say what you say. We will not say what Jesus says.
అవును సాతాను నువ్వు చెప్పిందే సరి, మేము వెలుగు కాదు.
Christianity is full of people who listen to the devil.
క్రైస్తవ లోకంలో ఉన్న ప్రజలందరూ కూడా ఎటువంటి వారంటే దయ్యం మాటలు వినేవారు.
And I'll tell you something.
ఒక మాట మీతో చెప్తాను,
As long as you keep confessing what the devil says, your life will be in slavery to him.
ఎంతకాలమైతే దయ్యం చెప్పిన ప్రతి మాటకి అవును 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 అంటావో, దయ్యానికి పాపానికి బానిస బ్రతికే బ్రతుకుతావు.
You know what you must do to be saved from sin?
పాపం నుంచి విమోచించబడ్డానికి నువ్వేం చేయాలో తెలుసా?
See Romans chapter ten.
రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం చూడండి.
When you read a promise of God,
దేవుని వాగ్దానాన్ని మీరు చదివినప్పుడు,
I told you so many promises of God.
దేవుని అనేక వాగ్దానాలు మీతో చెబుతూ వచ్చాను.
What should you do?
మనం ఏం చేయాలి?
Romans chapter ten,
రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం
verse nine.
తొమ్మిదవ వచనం.
You confess with your mouth and believe in your heart
నీవు నోటితో ఒప్పుకోవాలి, హృదయం నిండా విశ్వసించాలి యేసే ప్రభువని, ఆయన చెప్పేదే సత్యమని.
that Jesus is Lord. What he says is the truth. The devil's a liar.
ఆ అబద్ధికుడు, అపవాది అబద్ధికుడు,
I will not believe him.
దయ్యం మాటలు నేను నమ్మను, యేసే నా ప్రభు.
Jesus is my Lord. I will believe what Jesus says and I will say it with my mouth.
Yesu యేసు ప్రభు ఏం చెబుతాడో నా హృదయం మందు విశ్వసించుతాను, అది నేను నోటితో ఒప్పుకుంటాను.
That is how we overcome the devil.
ఆ రీతిగా ఈ దయ్యాన్ని మనం జయించగలం.
Then, if you do that, verse nine, it says you'll be saved.
ఇక్కడ తొమ్మిదవ వచనం రోమా పది తొమ్మిదిలో అట్లాగ నువ్వు నోటితో ఒప్పుకొని యేసే ప్రభుని హృదయంలో విశ్వసిస్తే నువ్వు రక్షింపబడుదువు.
God has raised him from the dead.
దేవుడు వారిని మృతుల్లో నుంచి లేపాడని నమ్మితే నువ్వు నమ్ముతావా?
You believe that? That means he conquered sin.
మరి పాపాన్ని జయించాం, ఆయన దయ్యాన్ని జయించాడు, మనం మరణాన్ని జయించిన వారం.
He conquered the devil. He conquered death. Confess it.
నువ్వు ఒప్పుకోవాలి.
Don't believe the devil's lie.
దయ్యము చెప్పే అబద్ధం మాట నమ్మకు.
So when the devil says sin will rule over you, you say sin will not rule over me.
దయ్యము నీతో చెబితే పాపం ఇంకా నీ మీద ప్రభుత్వం చేస్తుందంటే నువ్వు చెప్పాలి, కాదు, పాపంతో నా మీద ప్రభుత్వం చేయదు.
That is how we overcome Satan.
ఈ రీతిగా సాతాను మనం జయించగలం.
Revelation twelve,
ప్రకటన గ్రంథం పన్నెండవ అధ్యాయం తొమ్మిదవ వచనం.
verse nine. Satan is called the deceiver of the whole world.
సర్వలోకమును మోసగించిన మోసగాడు అని చెప్పి దయ్యమునకు పేరు.
You think you're cleverer than the devil?
నువ్వు ఈ దయ్యము కంటే తెలివైన వాడని అనుకుంటున్నావా?
You are not.
కాదు.
He will trick you, fool you, deceive you.
నిన్ను ఎన్నో రకాలుగా మోసపరిచి చిక్కులో చిక్కిస్తాడు.
He deceives the whole world.
సర్వలోకాన్ని కూడా మోసపుచ్చిన మోసగాడు.
The only way to overcome that deception
ఈ మోసగాన్ని, మోసాన్ని జయించే ఏకైక మార్గం
is by allowing to show you the truth from the Word of God.
దేవుని వాక్యములో నుంచి పరిశుద్ధాత్ముడు సత్యము నీకు చూపించడానికి నువ్వు అనుమతి ఇవ్వాలి.
And then you can overcome him.
అప్పుడు ఆ మోసగాన్ని జయించగలవు.
Verse eleven, by the blood of the Lamb.
పదకొండవ వచనం, గొర్రెపిల్ల రక్తమును బట్టి
That means you say, Satan, my past life has all been cleansed in the blood of Jesus.
సాతాను నా గత కాలపు పాప జీవితమంతా గొర్రెపిల్ల యేసు రక్తంతో కడగబడింది.
I have repented, confessed my sin, it is all gone.
నేను పశ్చాత్తపడి మారు మనసు పొంది పాపలోపుకుండా అన్ని తుడిచివేశాడు దేవుడు.
Don't let the devil torment you about some terrible sin you committed in the past.
గత కాలములో నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టిన పాపాన్ని మరలా నిన్ను తీసుకొచ్చి నిన్ను సాతాను కలవరపెట్టనివ్వకుండా చూచుకోండి.